మోదీ గారు డెబ్బై ఐదేళ్ళు పూర్తయిన తర్వాత పదవి త్యాగం చేస్తారా?
ఒక ముఖ్యమైన దశ దగ్గర పడుతోంది. ప్రధానమంత్రి narendra modi గారు ఈ సెప్టెంబర్లో డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకుంటున్నారు. బీజేపీ లోపల ఒక అనధికార నిబంధన ఉందని చెప్తారు. అంటే డెబ్బై ఐదేళ్ళు వచ్చిన తర్వాత పదవులను తప్పుకోవాలి. ఇదే కారణంగా పలువురు సీనియర్ నాయకులు పక్కకు పోయారని అంటారు. ఇటీవలి కాలంలో rss నేత భగవత్ గారు ఒక వ్యాఖ్య చేశారు. డెబ్బై ఐదు సంవత్సరాలు దాటితే నాయకత్వ బాధ్యతలను తప్పుకోవాలి అని. దీంతోనే ప్రతిపక్షాలు ప్రశ్నించాయి, మోదీ గారు కూడా అలాగే చేయబోతున్నారా అని. కానీ అమిత్ షా గారు ఓ స్పష్టత ఇచ్చారు. బీజేపీ నియమావళిలో అలాంటి నిబంధన ఏదీ లేదు. మోదీ గారి నాయకత్వం ఇరవై ఇరవై తొమ్మిది వరకు కొనసాగుతుంది అని అన్నారు. మోదీ గారి నాయకత్వంలో భారత్ భారీ మార్పులు చూసింది. వందే భారత్ రైళ్లు పరిగెత్తాయి. చంద్రయాన్ చంద్రుడిపై జెండా పాతింది. జీ ట్వంటీలో మన దేశం గౌరవంగా నిలిచింది. కాబట్టి దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించగల నాయకుడైతే వయసు కాదు, పనితీరే ముఖ్యం. నా అభిప్రాయం, అభ్యుదయాన్ని ముందుకు నడిపే నాయకులు అవసరం. అలాంటి నిబంధనల్ని పక్కకు పెట్టాలి. మీరేమనుకుంటున్నారు? డెబ్బై ఐదేళ్లు దాటిన తర్వాత నాయకత్వం మారాలా, లేదా మోదీ గారి పాలన కొనసాగాలా? మీ అభిప్రాయం కమెంట్స్లో చెప్పండి.